Hi viewers, welcome to Dr Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం Diabetes, దాని యొక్క కాంప్లికేషన్స్. సో ప్రధానంగా మనందరికీ తెలిసిందే Diabetes అంటే ఏంటి, దాని తాలూకు లక్షణాలు ఏ విధంగా ఉంటాయని అందరికీ తెలుసు. షుగర్ వ్యాధి, దాని లక్షణాలు. అయితే షుగర్ వ్యాధి వచ్చిన వ్యక్తులకు రకరకాల కంప్లైంట్స్ మనం చూస్తూ ఉంటాం. అరచేతులు, పాదాలు మంటలు వస్తూ ఉంటాయి. వీటిని పెరిఫెరల్ న్యూరైటిస్ అని అంటుంటాం. కారణం పెద్దగా ఏమీ లేకుండా కూడా అరచేతులు, పాదాలు తిమ్మిర్లు వస్తూ ఉంటాయి, మొద్దుబారినట్టుగా ఉంటుంటాయి. ఈ పెరిఫెరల్ న్యూరైటిస్ కాస్త ముదిరి నమ్నెస్ తాలూకు లక్షణంగా కూడా తలెత్తుతూ వస్తుంది. ఇది కాకుండా అంటే గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అధికంగా వస్తుంది. ఫుడ్ తీసుకున్న తర్వాత తేన్పులు అధికంగా రావడము, కడుపు మంటగా అనిపించడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడం లాంటి లక్షణాలు అధికంగా కనిపిస్తాయి. ఇవి Diabetes తాలూకు కాంప్లికేషన్స్లో ఉండడమే మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది. ఇంతేకాకుండా పాదాలకు లేదా అరచేతులకు రక్త ప్రసరణ సరిగ్గా జరగదు షుగర్ అదుపులో లేనప్పుడు. తద్వారా ఆ భాగాలు కొంచెం చచ్చుబడినట్లుగా, మొద్దుబారినట్టుగా ఉండి చిన్నపాటి గాయమైనా కూడా పుండు ఏర్పడుతుంది. ఆ పుండు పెద్దగా మారి అల్సర్కి దారితీసేటువంటి ప్రమాదం ఉంటుంది. అల్సర్ అంటే ఒక పుండు. ఆ పుండు గుండా నీరులాగా పస్ అంటే చీము లాంటి ద్రవం కూడా రెగ్యులర్గా రావడం మనం చూస్తుంటాం. ఇది డయాబెటిక్ అల్సర్ అనేటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇది కాస్త ముదిరినప్పుడు వేళ్ల చివరి భాగాలంతా కూడా మొద్దుబారి గ్యాంగ్రీన్ తాలూకు లక్షణంగా దారితీస్తుంది. గ్యాంగ్రీన్ అంటే ఆ భాగం అంతా కూడా కంప్లీట్గా బ్లాకిష్గా మారిపోయి చర్మం అంతా ఊడిపోయే దశ. చర్మము, కణజాలము, కండరాలు, ఎముకలు అంతా డెత్ అయిపోతాయి, చనిపోయినట్టుగా అయిపోతాయి. తద్వారా డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే ఆ భాగాన్ని తీసేయాలి అంటారు. పాదాన్ని తీసేయాలి లేదా కాలును సర్జరీ ద్వారా తీసేయాలి, షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది అని డాక్టర్ గారే చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా డయాబెటిక్ కాంప్లికేషన్లు మనం చూడవచ్చు. అలాగే కంటికి సంబంధించినటువంటి ఇబ్బందుల్లో కళ్ళు దురద, మంటగా ఉండడమే కాకుండా కళ్ళు మసగ్గా అనిపించడం ప్రధానంగా కనిపిస్తుంది. కళ్ళు మసగ్గా ఉండడము, దురదగా ఉండడము, మంటగా అనిపించడము, స్పెక్స్ వాడుతున్నప్పటికీ కూడా, అద్దాలు వాడుతూ ఉన్నప్పటికీ కూడా చూపు సరిగ్గా కనిపించకపోవడం అనేటువంటిది ఈ కండిషన్లో కనబడుతుంది. దీన్ని డయాబెటిక్ రెటినోపతి అని అంటాము. అలాగే ఎక్కువ కాలంగా షుగర్ అదుపులో లేకపోవడం మూలంగా కిడ్నీ యొక్క పనితీరు తగ్గుతుంది. కిడ్నీల యొక్క పనితీరు తగ్గినప్పుడు దాని లక్షణం అనేది పాదాల వాపు, కనురెప్పల వాపుల్లో మనకు కనపడుతుంది. దీన్ని డయాబెటిక్ నెఫ్రోపతి అనేటువంటి కండిషన్గా మనం చూడవచ్చు.
ఈ దీంట్లో ఏమవుతుందంటే కిడ్నీల యొక్క పనితీరు బాగా దెబ్బతిని సీరం క్రియేటినిన్ లెవెల్ అనేది బాగా పెరుగుతుంది. ఇది రక్త పరీక్ష ద్వారా తెలుస్తుంది. సాధారణంగా క్రియాటిన్ స్థాయి 1.5 వరకు ఉండాలి. అంతకంటే ఎక్కువగా క్రియాటిన్ స్థాయి పెరుగుతూ వస్తే కిడ్నీ పనితీరు లోపించింది అని అర్థం. ఆ విధంగా కిడ్నీ దెబ్బతినేటువంటి ప్రమాదం కూడా ఈ డయాబెటిక్ కాంప్లికేషన్లో కనపడుతుంది. అంతేకాకుండా నీరసము, నిస్సత్తువ, అలాగే పురుషుల్లో లైంగిక బలహీనత లాంటి లక్షణాలు ఎక్కువగా కనపడతాయి. ఈ నిద్రలేమి సమస్య అనేది కొన్ని నెలల పాటు కలుగుతూనే వస్తుంది. అలాగే బరువు కూడా ఇదివరకుతో పోల్చుకుంటే బాగా తగ్గడం కనిపిస్తుంది. సుమారుగా 5 నుండి 10 కిలోల వరకు బరువు తగ్గడం అనేది డయాబెటిక్ కాంప్లికేషన్లు మనం చూస్తూ ఉంటాం. సో వీటన్నిటిని జాగ్రత్త పరుచుకోవాలి, అంటే బ్యాలెన్స్డ్గా చూసుకోవాలి. షుగర్కి చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే ప్రతి 15 రోజులకు ఒకసారో లేదా నెల రోజులకు ఒకసారో షుగర్ పరీక్ష చేయిస్తూ ఉంటారు. అలా కాదండి, ప్రతి ఒక 3 నెలలకు ఒకసారి మాత్రమే షుగర్ పరీక్ష చేయించుకోండి. దానికి అనుగుణంగా షుగర్ అదుపులో ఉందా లేదా తెలుసుకొని దానికి అనుగుణంగా మందులు వాడాలి. ఇంకొక ముఖ్యమైన పొరపాటు ఏంటంటే షుగర్కి ఏవైనా మాత్రలు వాడుతూ ఉన్నట్లయితే ఆ మాత్రలు అదే మోతాదు లైఫ్ టైం వాడేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. ఈ 2 నెలలకు 3 నెలలకు ఒకసారి పరీక్ష చేయిస్తే ఆ రిపోర్ట్కి అనుగుణంగా మందు మోతాదు పెంచాలా తగ్గించాలా అనేది డాక్టర్ గారు నిర్ణయిస్తారు. దానికి అనుగుణంగా మందులు వాడాలి తప్పించి ఒకే మాత్ర జీవితాంతం కంటిన్యూస్గా వాడడం అనేది కూడదండి. ఎందుకంటే శరీరంలో షుగర్ స్థాయి అనేది హెచ్చు తగ్గులు అవుతూనే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇకపోతే ఈ షుగర్ తాలూకు కాంప్లికేషన్స్కి ఎక్కువగా మందులు వాడకుండా హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. మీలో ఎవరికి ప్రాబ్లమ్స్ షుగర్ తాలూకు అంశాల్లో ఇబ్బంది ఉన్నా కూడా ఇండిగోలో కన్సల్ట్ అవ్వండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. Keep watching Dr Facts. Thank you.